ఎన్నికలు వచ్చాయంటే చాలు నాయకులు ఓట్ల కోసం ఏమేమో చేస్తుంటారు. కాళ్ళు మొక్కుతారు, హామీల వర్షం కురిపిస్తారు, రకరకాల డ్రామాలు ఆడుతారు. కానీ ఒక నాయకుడు చేసిన పనికి అక్కడున్న ఒక తాత ఇచ్చిన రియాక్షన్ చూస్తే మీరు నవ్వలేక చచ్చిపోతారు. రాజకీయ చరిత్రలోనే ఇది one of the funniest moment ఏమో. ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఒక నాయకుడు స్టేజ్ మీద నిలబడి చాలా ఎమోషనల్ గా ప్రసంగిస్తున్నాడు. జనాలను ఆకట్టుకోవడానికి ఆయన తన కుర్తాను పళ్ళెంలా పట్టుకుని, నేను మీ అందరినీ ఓట్ల భిక్ష అడుగుతున్నాను అంటూ నాటకీయంగా అడిగాడు. ఆయన ఉద్దేశం ఓట్లు అడగడం.
के लिए आप लोगों से भीख मांग रहा।
కానీ ఆయన చేసిన పని అచ్చం భిక్షం అడుక్కున్నట్లే ఉంది. ఇక్కడే అసలు కామెడీ జరిగింది. ఆయన మాటలను అక్కడున్న ఒక ముసలాయన చాలా సీరియస్ గా తీసుకున్నాడు. అయ్యో పాపం, ఎవరో అడుక్కుంటున్నారు కదా అని అనుకున్నాడో ఏమో, వెంటనే తన జేబులోంచి ఒక 10 రూపాయల నోటు తీసి మెల్లగా స్టేజ్ దగ్గరికి వచ్చి ఆ నాయకుడు పట్టుకున్న కుర్తాలో ఆ 10 రూపాయలను వేశాడు. ఆ దెబ్బకు నాయకుడు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏం మాట్లాడాలో తెలియక ఒక్కసారిగా షాక్ లో ఉండిపోయాడు. ఇది చూసిన చుట్టూ ఉన్న వాళ్ళు, సభకు వచ్చిన జనాలు మొత్తం పగలబడి నవ్వడం మొదలుపెట్టారు. ఆయన అడిగింది ఓటు అయితే తాత ఇచ్చింది నోటు. పాపం ఆ నాయకుడి పరిస్థితి ఎలా అయిందో మీరే ఊహించుకోండి. ఈ సంఘటన చూసాక మీకేమనిపించింది? ఆ తాతగారి అమాయకత్వాన్ని మెచ్చుకోవాలా, లేక ఆయన ఇచ్చిన సేవేజ్ రిప్లైని మెచ్చుకోవాలా? కింద కామెంట్స్ లో ఖచ్చితంగా చెప్పండి. ఈ వీడియో చూసి నవ్వుకున్న ప్రతి ఒక్కరూ దీన్ని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి వాళ్ళని కూడా నవ్వించండి.